ఓం శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర ఆదివారం నాలుగవ రోజు పారాయణ. శ్రీ సాయిబాబా దగ్గరకు ఎంతోమంది ఆర్తులు వచ్చి వారికి సాష్టాంగ నమస్కారం చేసి సాయి మా తప్పులన్నీ క్షమించి మా కష్టములు తొలగించు అని ప్రార్థించేవారు. సాయి వారి అవసరాలను పూర్తిగా గ్రహించి వారి కోరికలు తీర్చేవారు. నాసిక్ జిల్లాలోని వాణిలో సప్తశృంగి దేవాలయానికి కాకాజీ వైద్య పూజారి అనేక కష్టముల పాలై పరిష్కారం కోసం ఆ దేవిని ప్రార్థిస్తే ఆమె స్వప్న దర్శనమిచ్చి షిరిడీలో బాబా వద్దకు పొమ్మని చెప్పింది. షిరిడీ ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటే దేవికి మొక్కు చెల్లించుకోవడానికి సాక్షాత్తు శ్రీ సాయిబాబా ఆదేశానుసారం షిరిడి నుంచి శ్యామ అనే భక్తుడు వచ్చాడు. ఇద్దరూ కలిసి షిరిడి వెళ్లారు. కాకాజీ బాబాను సర్వస్వ శరణాగతి వేడి శాంతి ఆనందాలు పొంది సాయి ఆశీస్సులతో ఇల్లు చేరాడు. పంజాబీ రామ్లాల్కు ఒక మహాత్ముడు స్వప్నంలో కనిపించి షిరిడి రమ్మని చెప్పాడు. షిరిడి ఎక్కడో ఆ మహాత్ముడు ఎవరో తెలియక వెతుకుతూ ఉంటే ఒక దుకాణంలో ఆ మహాత్ముడి చిత్రపటం కనిపించింది. ఆయన షిరిడి సాయిబాబా అని షిరిడి చిరునామా కూడా అతడు చెప్పటంతో రామ్లాల్ సాయిని సందర్శించి జీవితాంతం సాయి సేవలో గడిపాడు. ఒకసారి కాకా సాహెబ్ దీక్షిత్కు సాయిబాబా కలలో కనిపించి రహతా వెళ్లి కుశాల్ చందును తీసుకుని రా అని చెప్పారు. అతను వెంటనే టాంగా తీసుకుని రహతా బయలుదేరాడు. అదే సమయంలో కుశాల్ చందుకు సాయి కలలో కనిపించి వెంటనే షిరిడీకి రా అని చెప్పారు. అతని టాంగాకు గుర్రాలు లేక ఇబ్బంది పడుతుంటే ఇంతలో దీక్షిత్ అక్కడకు వచ్చాడు. కుశాల్ ఆ టాంగా ఎక్కి షిరిడి వచ్చాడు. ఒక జ్యోతిష్కుడు టెండూల్కర్ జాతకం ఆ సంవత్సరం బాగాలేదని పరీక్షలలో తప్పుతావని చెప్తే సాయి జాతకాలను సాముద్రికాలను వాటి ఫలితాలను పట్టించుకోక నా మీద పూర్తి విశ్వాసం ఉంచి పరీక్షకు చదివితే అతను పాస్ అవుతాడని చెప్పారు. సాయి చెప్పినట్లే జరిగింది. అతను పరీక్ష పాస్ అయ్యాడు. ఒకసారి మద్రాసు భక్త సమాజం వారు వచ్చి సాయి సన్నిధిలో భజన చేశారు. అందులో ఒక ఆమెకు శ్రీ సాయి శ్రీరాముని వలె దర్శనమిచ్చారు. అయితే ఆమె భర్తకు సాయిపై నమ్మకం కలగలేదు. ఆ రోజు రాత్రి అతడు పంజరంలో బంధించబడి ఉంటే శ్రీ సాయి అతన్ని విముక్తిని చేసి అతని గురువైన సమర్థ రామదాస స్వామి వారి దర్శనం ఇప్పించినట్లు కల వచ్చింది. దానితో అతనికి సాయిపై భక్తి విశ్వాసాలు అంకురించాయి. అల్లా మీకు కావలసినంత డబ్బు ఇస్తాడు అని ఆశీర్వదించారు సాయిబాబా. శివభక్తుడైన మేఘశ్యాముడు శ్రీ సాయి ముస్లిం అనుకుని సంకోచిస్తూనే దర్శనానికి వచ్చాడు. శ్రీ సాయి అతనిని లోపలికి రానియక ఇక్కడికి వస్తే నీ ఆచారం పోతుంది అని తిడుతూ వెధవను తన్ని తరిమేయండి అని అరిచారు. తన మనసు గ్రహించిన సాయి శక్తికి మేఘుడు ఆశ్చర్యపోయాడు. శ్రీ సాయి సన్నిధి క్రమంగా అతనిలో మార్పును తెచ్చింది. అతను ప్రతిరోజు షిరిడీలోని దేవాలయాలలో పూజలు చేసి సాయిబాబా దగ్గరకు వచ్చి ఆయన పాదతీర్థం త్రాగేవాడు. ఒకసారి ఎనిమిది కోసుల దూరం నుంచి గోమతీ నది తీర్థం మోసుకు వచ్చి శివునికి చేసినట్లు శ్రీ సాయికి అభిషేకం చేస్తానని అన్నాడు. శ్రీ సాయి తన ఒంటి మీద నీరు పోయవద్దని తలను మాత్రమే అభిషేకం చేయమని చెప్పి తలను ముందుకు వంచి కూర్చున్నారు. మేఘుడు భక్తి ఆవేశంలో అరహర గంగే అరహర గంగే అంటూ తలతో పాటుగా ఒంటి మీద కూడా నీళ్లు పోశాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే శ్రీ సాయి తల మాత్రమే తడిచి ఒళ్ళంతా పొడిగానే ఉంది. లాలా లక్ష్మీచందుకు గడ్డంతో ఉన్న ఒక ముసలివాడు కలలో కనిపించాడు. తర్వాత దాసగణు మహారాజ్ చెప్పిన హరికథకు వెళ్ళినప్పుడు ఆయన షిరిడి సాయిబాబా అని అతనికి తెలిసింది. శ్రీ సాయిని దర్శించాలని ఆతృతతో అతను పదిహేను రూపాయలు అప్పు చేసి షిరిడి వచ్చాడు. శ్రీ సాయి అతనిని ఆశీర్వదించి అప్పు చేసి షిరిడి రావటం దేనికి అన్నారు.
ఈ శ్రీ సాయి సర్వజ్ఞతకు, ప్రేమకు, తనకిచ్చిన నిదర్శనాలకు లక్ష్మీచంద్ తృప్తి చెంది నిజమైన సాయి భక్తుడిగా జీవించాడు. శ్రీరామ భక్తుడైన ఒక రామదాసి కొన్నాళ్ళు సాయి సన్నిధిలో ఉంటూ ద్వారకామాయిలో కూర్చుని విష్ణు సహస్రనామ పారాయణ చేసేవాడు. శ్రీ సాయి ఒకరోజు రామదాసిని పిలిచి సోనాముఖి ఆకు తీసుకుని రమ్మని బయటకు పంపారు. అతను వెళ్ళగానే సాయి అతని పుస్తకం తీసుకుని శ్యామ అనే మరొక భక్తునికి ఇచ్చారు. రామదాసి వచ్చి తన పుస్తకం తనకిమ్మని శ్యామ అని అడిగాడు. బాబా ఇమ్మంటే ఇస్తానన్నాడు శ్యామ. రామదాసి కోపంతో మండిపడి పుస్తకం ఇవ్వకపోతే తల పగల కొట్టుకుని అక్కడే చస్తానన్నాడు. అప్పుడు సాయి కలగజేసుకుని, ఓ రామదాసి, ఎందుకలా పోట్లాడుతున్నావు? ఏం రామదాసి వయ్యా నువ్వు? రామదాసి అన్ని విషయాలలో నిర్లిప్తుడుగా ఉండాలి. అన్నిటిపైన మమత కాక సమత ఉండాలి. నీకు కంఠస్థం వచ్చిన పుస్తకాన్ని వదలలేని వాడివి సర్వం ఎలా పరిత్యజిస్తావు? సన్యాస ధర్మంలో ఉన్న నీ ప్రవర్తన ఎలా ఉండాలో ఆలోచించు అంటూ మధురమైన కంఠంతో అతనికి నచ్చజెప్పారు. రామదాసి తనలోని లోపమేమిటో గ్రహించాడు, సరిదిద్దుకున్నాడు, శాంతించాడు. గోపాల్ నారాయణ అంబాదేకర్ ప్రతి సంవత్సరం షిరిడీ వచ్చి తన కష్టసుఖాలు శ్రీ సాయికి చెప్పుకునేవాడు. ఒకసారి ఎన్నో కష్టాలు ముంచుకు వస్తే షిరిడీ వచ్చి ఆ రోజు రాత్రి బావిలో దూకి చావాలని నిర్ణయం చేసుకుని ఉంటే సగుణమేరు నాయక్ అనే భక్తుడు వచ్చి శ్రీ అక్కల్కోట్ మహారాజ్ అనే మరో మహాత్ముని చరిత్ర అతని చేతిలో ఉంచాడు. అంబాదేకర్ ఆ పుస్తకం తెరవగానే అందులో తనలాగే ఒక భక్తుడు కష్టాలకు లోనై బావిలలో దూకితే శ్రీ స్వామి వచ్చి అతన్ని బయటకు తీసి పుణ్యపాపాలు అనుభవిస్తే తీరిపోతాయి, లేకపోతే మరుజన్మలోనైనా వెంటరాక తప్పవు. అలాంటప్పుడు ఆత్మహత్య వల్ల ఉపయోగమేముంది? కష్టాలు శాశ్వతం నిర్మూలించుకోరాదా అని చెప్పిన భాగం వచ్చింది. అది సాయి సందేశమని గ్రహించి అతను ప్రాణత్యాగం చేసే ప్రయత్నం మాని మరింత భక్తితో సాయినే సేవించాడు. సాయి ఆశీస్సులతో అతను జ్యోతిష్యంలో మంచి ప్రావీణ్యం సంపాదించి కావలసినంత ఆర్జించుకుంటూ సుఖశాంతులతో జీవించాడు. హరిశ్చంద్ర పితలే కొడుకు మూర్ఛ వ్యాధితో బాధపడుతూ ఉంటే షిరిడీ తీసుకువచ్చారు. రోగిని బాబా పాదాల దగ్గర పెట్టగానే అతను కళ్ళు తేలవేసి స్పృహ కోల్పోయాడు. తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటే ఎవరికైతే నమ్మకము ఓర్పు ఉంటుందో వారిని తప్పక భగవంతుడు రక్షిస్తాడు అన్నారు సాయి. శ్రీ సాయి చెప్పినట్లే కుర్రవాడు లేచాడు. అతనికి ఆరోగ్యం చేకూరింది. శ్రీ సాయి పితలేకు మూడు రూపాయలు ఇస్తూ పూర్వం అతనికి రెండు రూపాయలు ఇచ్చానని, వాటితో పాటు వీటిని కూడా పూజించమని చెప్పారు. పితలే చిన్న వయసులో శ్రీ అక్కల్కోట స్వామి దర్శనానికి తండ్రితో పాటు వెళ్ళినప్పుడు ఆ స్వామి అప్పుడు రెండు రూపాయలు ఇచ్చారని అతని తల్లి చెప్పింది. మహాత్ముల చర్యలు ఒకరి ఒకరికి తెలిసే ఉంటాయి. ఒకసారి మామిడి పండ్లు పార్సిల్ వస్తే అందులో నాలుగు పండ్లు దాము అన్నాకు ఇచ్చి, ఇవి నీ చిన్న భార్యకివ్వు, సంతతి కలుగుతుంది అన్నారు సాయి. సాయిబాబా చెప్పినట్లే జరిగింది. నిజానికి దాము అన్న సాయిని ఆశ్రయించింది సంతానం కోసమే. మరోసారి అతను ఒక వ్యాపారం ప్రారంభిస్తూ అందులో బాబాకు వాటా ఇద్దామనుకున్నాడు.
నాడు.
ఒకసారి మామిడి పండ్లు పార్సిల్ వస్తే అందులో నాలుగు పండ్లు దాము అన్నాకు ఇచ్చి, ఇవి నీ చిన్న భార్యకివ్వు, సంతతి కలుగుతుంది అన్నారు సాయి. సాయిబాబా చెప్పినట్లే జరిగింది. నిజానికి దాము అన్న సాయిని ఆశ్రయించింది సంతానం కోసమే. మరోసారి అతను ఒక వ్యాపారం ప్రారంభిస్తూ అందులో బాబాకు వాటా ఇద్దామనుకున్నాడు. శ్రీ సాయి ప్రపంచ విషయాలలో అంటుకోవటం నాకు ఇష్టం లేదు అన్నారు. సమాధి నుంచి కూడా నా కర్తవ్యం నేను నిర్వర్తిస్తాను. మనస్ఫూర్తిగా శరణుజొచ్చిన వారితో మాట్లాడుతాను. నేను మీ వద్ద ఉండనేమోనని ఆందోళన పడవద్దు.
మీ క్షేమములు కనుక్కుంటూనే ఉంటాను. ఎప్పుడూ నన్నే జ్ఞాపకం ఉంచుకోండి. హృదయపూర్వకమైన నమ్మకం ఉంచండి. అప్పుడే మీరు మేలు పొందుతారు అనేవారు సాయి. ఒకసారి హేమాడ్ పంతు సాయిబాబా దగ్గర కూర్చొని పాదసేవ చేస్తూ ఉంటే ఆయన కోటులో నుంచి కొన్ని శనగలు రాలిపడ్డాయి. శనగలు ఎలా వచ్చాయా అని అందరూ ఆశ్చర్యపోతూ ఉంటే, ఈరోజు సంత కదా, శనగలు కొనుక్కొని తింటూ ఇక్కడికి వచ్చి ఉంటారు అన్నారు సాయి. హేమాడ్ పంతు కంగారుగా, బాబా, లేని దుర్గుణాన్ని నాకు అంటగడుతున్నావు. పక్క వాళ్లకు పెట్టకుండా ఒక్కడినే నేను ఎప్పుడూ ఏమీ తినను. ఇన్నాళ్ల బట్టి షిరిడీలో ఉన్నప్పటికీ నేను ఒక్కసారి కూడా సంతకు వెళ్ళలేదు. శనగలు ఎప్పుడు కొన్నాను, ఎప్పుడు తిన్నాను అన్నాడు. అవునవును నిజమే, దగ్గరున్న వారికి పెడతావు. ఎవరూ దగ్గర లేకపోతే నువ్వు నేను ఏమి చేయగలం? సరేగాని నువ్వు ఏదైనా తినేటప్పుడు నేను గుర్తొస్తున్నానా? నేను నీ చెంతనే ఎప్పుడూ ఉండలేదా? తినడానికి ముందు నాకు పెడుతున్నావా చెప్పు అన్నారు. సాయి సేవలో నిరంతరం గడిపే శ్యామకు ఒకసారి పాము కరిచింది. అందరూ విఠోబా ఆలయానికి అతన్ని తీసుకుపోయి చికిత్స చేయిద్దామనుకుంటే ఎంతో బాధతో విలవిల్లాడుతూ కూడా నాకు వైద్యుడు దైవము కూడా సాయిబాబాయే అంటూ బాబా ఉండే మసీదుకు పరిగెత్తాడు శ్యామ. విషం శరీరమంతా వ్యాపించింది. మరణం తప్పదు అనుకున్నారు అందరూ. బాబా అతన్ని చూడగానే, ఓరి దుష్ట బ్రాహ్మణుడా, మసీదు మెట్లెక్కావో జాగ్రత్త, పో పొమ్ము, కిందకు పొమ్ము అని గర్జించాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే సాయి అలా గర్జించగానే పాము విషం దిగిపోయి బాధ తగ్గిపోయి శ్యామ జీవించాడు. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయిబాబా, నీ పాదాల వద్ద నా శిరస్సు నుంచి శరణు వేడుతున్నాను. నీ కృప వల్ల ఆదివారం నాలుగవ రోజు పారాయణ పూర్తి చేశాను. నన్ను అనుగ్రహించి ఆయురారోగ్య ఐశ్వర్యాలు, శాంతి, ఆనందాలు, నీ యందు పరిపూర్ణ భక్తి విశ్వాసాలు ప్రసాదించు బాబా. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శాంతి శాంతి శాంతి.